BR9 TV Telugu news channel కి స్వాగతం.
బాధ్యతలు నిర్వర్తిస్తున్న భీమిలి సీఐ రమేష్ అటుపక్క వెళ్తున్న సమయంలో రోడ్డు మీద యాచకురాలు దుస్తులు లేవని వెంటనే ఆయన తన సొంత డబ్బులతో యాచకురాలికి దుస్తులు తెచ్చి స్వయంగా ఆయనే తొడిగిన దృశ్యాలు. సేవ దృక్పథంతో ఎప్పుడు ముందుండే సీఐ ఇలాగే మరిన్ని సేవలు చేయాలని ప్రజలందరూ ఆకాంక్షిస్తూ అటుపక్కగా వెళ్తున్న స్థానికులు కూడా అతన్ని సహాయం చేసి ఆ దుస్తులు వేస్తున్న దృశ్యాలు ప్రజలందరికీ ఎలాంటి బాధ్యతాయుతమైన సీఐ ఉండడం ఆనందదాయకంగా ఉందని అక్కడ ఉన్న స్థానికులు తెలియపరిచారు. సీఐ రమేష్ పనితీరుపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఆగమ్మా, ఆగా. ఆ చీర వదిలే, చీర వదిలే.
మళ్ళీ పెట్టి, చేపెట్టి, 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 ఇదిగో. చేపెట్టి, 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 చేపెట్టి. ఇదిగో.